ఏదా సింబల్ ఏది? ఇగో మరి ఇగో బండారు వారి అవినీతి, బండారు వారి అవినీతి గుర్రంలా పరిగెట్టాలని సింబల్ సింబాలిక్ ఇరవై రూపాయలు ఎక్కువ వసూలు చేస్తున్నారు.
అన్నా ఒకసారి అన్న ప్లీజ్ అన్న, నేను తీసుకునేది అన్న.
అది కూడా ఇంకో సింబల్ ఇంకో
మీ అబ్బాయి చెప్తాడు, మా మా నాన్న చంద్రబాబు నాయుడు ద్వారానే వచ్చేస్తున్నాయి బోర్డు కంపెనీలు దృష్టిలో చీఫ్ లిక్కర్ తయారు చేసేవాడు అంతే అని చెప్పాను అన్నారు. ప్రతి చోట కుటీర పరిశ్రమ
సత్యానందరావు వారి గతంలో చక్కగా పేరు నిలబెట్టుకుంటూ పైన నారావారి నకిలీ మద్యమో నారా చంద్రబాబు నాయుడు గారు అమ్ముతుంటే మరి బండారు వారి మరి గుర్రం బొమ్మ ఇవాళ అవినీతిలో మన నకిలీ మద్యంలో లేదా బెల్ట్ షాపుల్లో మరి అగ్రస్థానంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నియోజకవర్గంలో ఓటేసిన ప్రతి వారికి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఇచ్చేటువంటి బహుమతి ఏమిటంటే నూట తొంభై రూపాయలకి మరి మద్యం షాపుల్లో దొరుకుతూ ఉంటే రెండు వందల ముప్పై రూపాయలు పెట్టి ప్రతి కుటుంబం నుంచి ఓటేసిన ప్రతి వారి నుంచి నలభై రూపాయలు దండుకునేటువంటి కార్యక్రమం వారికి నొప్పి తెలియకుండా ఉండడం కోసం పేలిపోయేటువంటి కుక్కర్లు కొద్దిగా మంట ఎక్కువ పెడితే పేలిపోయేటువంటి కుక్కర్లు పంచి చేతులు దులుపుకుందామని చూస్తున్నాడు. కానీ తప్పిది. ఎందుకంటే మీరు ఎవరికైనా మహిళలు మహిళల యొక్క మాంగళ్యంతో ఆటలొద్దు. కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు, ఇదిగో కింద మూడు సింబల్, మూడు పార్టీలు ఇందులో కూడా చక్కగా ఐకమత్యం పాటిస్తున్నారు. మూడని ఒక కోడేసి ఇవన్నీ కూడా మామూలుగా పెద్ద చిన్న చిన్న షాపుల్లో దొరకవు, మామూలు గవర్నమెంట్ షాపుల్లో దొరకకుండా చేసి వాటిని బండారు వారి బెల్ట్ షాపుల్లో పెట్టి మళ్ళీ వారు బయట నుంచి సరుకు తేకుండా కేవలం వారు మాత్రం ఇచ్చినటువంటి నకిలీ మద్యం మాత్రమే ప్రజలు తాగాలనే విధంగా ఈ రకంగా మూడు సింబలేసి గుర్రం బొమ్మేసి ఈరోజు నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారు బండారు సత్యానందరావు గారు, కూటమి ప్రభుత్వ నాయకులని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తప్పనిసరిగా దీనికి మూల్యం ఇవాళ ప్రతి ఒక్క ఆడబిడ్డ యొక్క ఉసురు ఈ కూటమి నాయకులు తగులుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాం.
లేక ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్ గా ఈ రోజున నేను మండల ఆఫీస్లో ఎంపీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి డోర్ నెంబర్ ఎలాగ ఇచ్చారు, దీనికి కరెంట్ మీటర్ ఎలాగ ఇచ్చారు, ఈ సర్వీస్ ఎలాగ ఇస్తారు, అదే ఒక సామాన్య మానవుడు అడిగితే మీరు ఇవ్వగలుగుతారా? ఇది ఒక రాజకీయ ప్రోద్బలంతో దురుద్దేశంతో కాదా ఇచ్చింది?
ఇది.
కావాల్సినటువంటి సాగునీరు కానీ త్రాగునీరు కానీ అందిస్తున్నారా? లేదే. చీప్ లిక్కర్ మాత్రం ఏర్లే ప్రవహించేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. దీనికి మీకేం సిగ్గేయట్లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఎన్నికల ముందు ఏం చెప్పారు, ఎన్నికల తర్వాత మీరు ఏం చేస్తున్నారు? మీరు ఒకేళ్ళు మా వైపు చూపిస్తే నాలుగేళ్ళు మీ వైపు చూస్తున్నాయి అనేటటువంటి వాస్తవాన్ని మాత్రం మర్చిపోతున్నారు. కన్న తల్లిలా పరిపాలన చేస్తామని చెప్పారు, కన్న తల్లిలా చేయట్లేదు, కసాయి తండ్రుల్లా పరిపాలన చేస్తున్నారు అనేటటువంటి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన.
జగన్మోహన్ రెడ్డిని ఏలెత్తి చూపడానికి మీరు ఎవరు సరిపోరు. మాట్లాడితే పంది బురదలో దొల్లుతూ ఉంటారు, అది దాని సహజ లక్షణం. ఆ పంది బురదలో ఎందుకు దొర్లుతుందంటే జగన్మోహన్ రెడ్డి వల్ల, లేకపోతే వైసీపీ ప్రభుత్వం వల్ల, వైసీపీ నాయకుల వల్ల, కార్యకర్తల వల్ల అని చెప్పి మీరు చెప్తున్నారు. పందికి ఇంకా కొంత ఏదైనా ఇదైనా ఉంటుందేమో, కొంచెం జ్ఞానమైనా ఎడుగుతుందేమో, కానీ మీకు ఆ జ్ఞానం కూడా లేదు. పంది బురదలో ఎందుకు దొల్లుతుంది అన్నది కూడా ఆలోచన చేసేటటువంటి పరిస్థితిలో మీరు లేరు. ఎంత దాచుకోవాలి, ఎంత దోచుకోవాలి, ఇదే పరిస్థితిలో దాచుకో దోచుకో దాచుకో దోచుకో దాచుకో, ఇదే విధానంలో మీరు కంటిన్యూ అవుతున్నారు. మేంగిని వైసీపీకి రోడ్డు ఎక్కడం ప్రారంభిస్తే ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీ చరిత్రలు ఉండవు, చరిత్రహీనులు అవుతారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఆల్రెడీ ఇప్పటికే ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. ఈ రోజున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏంటి, మీరు కష్టపడి తెచ్చారా? ఆ రోజున వైసీపీ ప్రభుత్వమే తీసుకురావడం జరిగింది. పరదాల మాటన జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగించేయడని పరదాల గురించి మీరు మాట్లాడారు. ఇవాళ పరదాల మాటని చేస్తున్నది ఎవరు? అధికారులు పరదాల మాటను పెట్టి మీ ఇష్టారాజ్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఆ విషయాన్ని మీరు మర్చిపోయారు అనేటటువంటి ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇక్కడికైనా ఈ పరిపాలన ఇంకా మూడు సంవత్సరాలు మీరు చేయవలసిన పరిస్థితి ఉంది.